Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. లైక్ల రూపంలో మీ సపోర్ట్ అండ్ కమెంట్ల రూపంలో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని ఫన్నీ ఇంట్రెస్టింగ్ లాజికల్ క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేసాను. సో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి. దాంట్లో మధ్యలో మీకు ఒక క్వశ్చన్ కూడా అడగబోతున్నాను. అంతేకాకుండా స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడడం ద్వారా మీకు ఒక మంచి ఎంజాయ్మెంట్తో పాటు ఒక లాజికల్ థింకింగ్ కూడా వస్తుందని. ఒంటె ఏ నెలలో తక్కువగా నీళ్ళు తాగుతుంది?
వానాకాలం.
మే.
సమ్మర్లో. సమ్మర్లో.
మే.
ఎందుకు బ్రో?
ఎందుకంటే ఏడో చదివినట్టు గుర్తుంది నాకు, అందుకని. ఎందుకంటే ఏడో చదివినట్టు గుర్తుంది నాకు, అందుకని.
సెప్టెంబర్.
పక్కనా?
పక్కా సెప్టెంబర్ అనుకుంటా.
ఏ నెలలో తక్కువగా నీళ్లు తాగుతుంది?
నేను దాహం లేనప్పుడు.
ఓ summer. May.
May. May. Wrong.
వానాకాలం.
ఎండాకాలం.
జనవరి.
ఎక్కువ తాగుతా తక్కువ తాగుతా? తక్కువ ఇదే సమ్మర్ కాబట్టి ఇదే. తక్కువ ఇదే సమ్మర్ కాబట్టి ఇదే.
మే.
మే.
ఎందుకు బ్రో?
ఎందుకు బ్రోనా కొంచెం ఎందుకు బ్రోనా కొంచెం
సమ్మర్ నీళ్ళు దొరకవు అందుకే.
వానాకాలం. వానాకాలం.
ఎందుకు బ్రో?
అంటే వర్షాకాలం కదా, నీళ్ళు ఎక్కువ దొరుకుతాయని.
Winter.
Winter month
same వింటరే.
November. జనవరి.
నాకంత ఐడియా లేదన్నా.
సెప్టెంబర్లో అనుకుంటున్నాను. సెప్టెంబర్లో అనుకుంటున్నాను.
మే. ఎక్కువ తాగుతా అంటే ఈ సమ్మర్ కాబట్టి స్టోర్ చేసుకుంటా కాబట్టి ఇప్పుడే అనుకుంటున్నాను. April or May.
Month ఏంది?
Nineteen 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 nineteen
Month nineteen.
December.
I think అది గిట్ట నాకు గిట్ట.
మేబీ
రైనీ సీజన్.
కాదన్నా సమ్మర్ అనుకుంటా. కాదన్నా సమ్మర్ అనుకుంటా.
వింటర్ ఎప్పుడు వస్తుంది?
వీడు వంట అంతే.
నవంబర్.
వీడు వంట అంతే.
నవంబర్.
దీనికే తెలుసు.
ఏమో అన్న మన భయ.
మేబీ సమ్మర్ తక్కువ అంటే స్టోరేజ్ చేసుకుంటుంది కదా.
అందరూ కూడా ఇప్పుడు మే.
నవంబర్, డిసెంబర్,
జూన్.
ఒంట ఏ నెలలో తక్కువగా నీళ్లు తాగుతుంది?
మార్చ్లో అనుకుంటానయ్యా.
మే. మే.
May May bro.
June.
September. No.
March. March.
April.
చెప్పాలా?
చెప్పండి.
ఫిబ్రవరి.
April.
Right.
ఫిబ్రవరి.
ఎందుకు?
ఎందుకంటే ఎందుకంటే
ట్వంటీ ఎయిట్ డేస్ ఉంటాయి.
ఎక్స్పెక్ట్ చేసుకున్నా కానీ అంత రాలే నాకు. చేసుకున్నా కానీ అంత రాలే నాకు.
చెప్పాల్సింది.
పాస్.
ఫిబ్రవరి.
ఎందుకు?
దాంట్లో డేస్ తక్కువ ఉంటాయి.
చెప్పండి భయ్యా.
దాంట్లో ట్వంటీ ఎయిట్ డేసే ఉంటాయి. చెప్పాలా? చెప్పు. ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ డేసే ఉంటుంది.
అరే నా బర్త్డేరా.
అర్థమైందా? చెప్పాలా?
చెప్పండి.
February.
February twenty seven days. Twenty seven days.
Friends, ఈ వీడియో ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఇంకా నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు పాజిటివ్గా ఆలోచించాలని కోరుకుందాం. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to yours T V. Please subscribe yours T V. Please subscribe to our T V.